హలో ఫ్రెండ్స్, ఈరోజు ప్రపంచ ప్రసిద్ధ రచయిత dostoyevsky రాసినటువంటి ఒక నవల గురించి చెప్తాను. dostoyevsky ఎంత గొప్పవాడంటే ప్రపంచంలో 10 మంది గొప్ప నవలాకారుల పేరు చెప్పాలంటే తప్పనిసరిగా ఆయన పేరు ఒకటో స్థానంలో కానీ రెండో స్థానంలో కానీ ఉంటుంది. ఇది నేను చెప్పటం కాదు, ప్రపంచంలోనే ఎంతోమంది సాహితీకారులు దాన్ని ఒప్పుకున్నారు. మరి ఆయన గ్రేట్నెస్ ఏంటంటే చూడండి, మానవ స్వభావాన్ని ఒక 150 సంవత్సరాల క్రితమే చాలా గొప్పగా మరి చిత్రించినటువంటి నవల రచయిత. ఎంతోమందికి అనమాట ఆయన ఇన్స్పిరేషన్ ఇచ్చాడు. మన సిగ్మండ్ ఫ్రాయిడ్, నీషే ఇలాంటి వాళ్ళు ఎందరో కూడా అనమాట వాళ్ళకి ఇన్స్పైర్ చేసినటువంటి రచయితల్లో ఆయన అగ్రగణ్యుడు అని చెప్పి వాళ్ళు చెప్పుకున్నారు వాళ్ళ జీవిత చరిత్రలో. మరి అటువంటి ఆయన రాసినటువంటి ఒక నవల ఈడియట్, దాని పేరు ఈడియట్. అంటే ఆయన రష్యన్లో రాశాడు, దాన్ని ఇంగ్లీష్లోకి అనువదించారు. ఆ తర్వాత అఫ్కోర్స్ తెలుగులో కూడా వచ్చింది ఈ మధ్యలో, దాని గురించి కూడా చెప్తాను చివరిలో. చాలా గొప్ప నవల ఇది, తప్పనిసరిగా మీకు అవకాశం ఉంటే చదవండి. ఇది చదవకపోతే ఎప్పటికీ కూడా ఒక లోటు అలా ఉండిపోతుంది. మానవ స్వభావ వైరుధ్యాల పుట్టను పగలగొట్టి ప్రపంచ ప్రజల ముందుంచిన dostoyevsky సుప్రసిద్ధ నవల ఈడియట్. 1821లో పుట్టి 60 ఏళ్ళు జీవించి 1881లో, అంటే తన 60వ ఏట భౌతికంగా మరి కాలగమనంలో కలిసిపోయిన రష్యన్ మహారచయిత dostoyevsky 156 ఏళ్ల కిందట ఈ ఈడియట్ నవల రాశాడు. తన 20 ఏట పేదజనం నవలికతో రచనా రంగంలో కాలుమోపిన dostoyevsky 40 ఏళ్ల తన సుదీర్ఘ రచనా జీవితంలో 13 నవలలు, 3 నవలికలు, 17 కథలతో పాటు అనేక వ్యాసాలు కూడా రాశాడు. dostoyevsky శారీరకంగా బలహీనుడని చెప్పాలి, ఎందుకంటే ఆయనకి మూర్ఛరోగం ఉండేది ఆ రోజుల్లో. ఇప్పుడున్నంత మరి సైన్స్ ఆ రోజుల్లో లేదు కాబట్టి వైద్యపరంగా చాలా బాధపడేవాడు ఆయన. అయినప్పటికీ తన రచనని ముందుకి తీసుకుని వెళ్ళాడు చాలా పట్టుదలతో. ఈడియట్ నవలా నాయకుడు మిష్కిన్, పెరిన్స్ మిష్కిన్, కథానాయిక ససస్త్య ఫిలిప్నోవా. ఈ రష్యన్ పేర్లు అలాగే ఉంటాయి, మీకు తెలుసు. మరో 25-30 ప్రధాన పాత్రలతో పాటు మరికొన్ని ప్రధాన పాత్రలు కూడా ఉంటాయి దీంట్లో. ఈ నవలంతా తటస్థపడుతుంటాయి. ఎంతమంది పేర్లు రష్యా దేశ సామాజిక సమూహ గుర్తింపులను సూచిస్తూ ముందుకు పోతూ ఉంటాయి.
పాఠకులు వారి వారి వైయక్తిక సామర్థ్యంతో, నిశిత పరిశీలనతో ఆయా వ్యక్తుల పేర్లను, వారి మధ్య గల సంబంధాలను గుర్తుపెట్టుకుంటూ చదివితే నవల యొక్క గొప్పతనం ఏమిటో, ఒకదానికోదానికి ఉండేటువంటి ఆ సంబంధం ఏమిటనేది చాలా లోతుగా తెలుస్తుంది. ఈ రచనతో రచయిత ఏం చెప్పదలుచుకున్నాడు? ఆనాటి రష్యా దేశ ఆచార వ్యవహారాలు, నివాస సముదాయాలు, ఆహార్యాలు, యజమాని సేవక సంబంధాలు, నగర గ్రామీణ జీవన వైరుధ్యాలు అవన్నీ కూడా మనకు అవగతం అవుతూ కళ్ళ ముందు ఒక కొత్త ప్రపంచాన్ని ఆవిష్కృతం చేస్తూ పోతుంటాయి. 655 పేజీలు ఈ నవల. చూడండి, ఆ యొక్క హీరో ఎవరైతే ఉన్నాడో కథానాయకుడు పెరిన్స్ మిష్కిన్ కులీన వర్గానికి సంబంధించిన వ్యక్తి. అయితే అతడు రాకుమారుడు కాదు, ఒక సొంత కుటుంబం లేని ఒంటరి. తర్వాత ఈయన కూడా మూర్ఛ వ్యాధిగ్రస్తుడే, హీరో కూడా అలా చిత్రించాడు ఆయన. ఆ రోగాలకు వైద్యం చేయించుకోవడానికి స్విట్జర్లాండ్ ఆ దేశం వెళ్ళి 4 సంవత్సరాల తర్వాత తన స్వదేశమైన రష్యాలోని పీటర్స్బర్గ్ పట్టణానికి రైల్లో తిరిగి వస్తూ ఉండటంతో ఆ నవల ప్రారంభమవుతుంది. ఆ రైల్లో అతనికి అదే పట్టణానికి వస్తున్న ఇద్దరు సహప్రయాణికులు కలుస్తారు. ఒకరికొకరు పరిచయం అవుతారు. వారి మధ్య ఆ పట్టణ, అక్కడ వ్యక్తుల మీద అనేక విషయాల మీద ప్రస్తావనలు వస్తాయి. పీటర్స్బర్గ్ స్టేషన్లో దిగిన మిష్కిన్కి తనకు దూరపు బంధువులైన జనరల్ ఎపాంచిన్, మేడం ఎలిజబెటా కుటుంబం స్వాగతిస్తుంది. ఆ దంపతులకు పెళ్ళీడుకొచ్చిన ముగ్గురు కుమార్తెలు ఉంటారు. వాళ్ళందరితో మాట్లాడి ఒక పార్టీకి హాజరైనప్పుడు నిస్సంతుడైన ఓ రాజకుటుంబీకుడు చనిపోతూ తన దేవాదాస్తిని మిష్కిన్ పేర రాసిపోయాడన్న విషయం అందరికీ తెలుస్తుంది. దాంతో అతను విస్తుపోతాడు. జనరల్ ఎపాంచిన్ దంపతులు తమ చిన్న కుమార్తెను అతనికిచ్చి పెళ్లి చేయాలన్న ఆలోచనకు వస్తారు. ఆ క్రమంలోనే పెరిన్స్ ఉన్నటువంటి ద్వంద్వ ప్రవృత్తితో కూడిన మానసిక రోగ విషయం ఆ కుటుంబంతో పాటు పాఠకుల ముందుకొస్తుంది. ఆ జబ్బు కారణంగా అతను ఎదుటి వాళ్ళు చెబుతున్నది మౌనంగా ఆలకిస్తున్నట్టు, దాన్ని విశ్లేషించుకున్నట్టుగా కనిపిస్తూనే అంతరంగంలో మాత్రం మరో విధంగా ఆలోచిస్తూ ఉంటాడు. ఈ క్షణంలోనే తాను తెలివైన వ్యక్తిగా అనేక విషయాలను ఎదుటివారికి వివరించి చెబుతుంటాడు. మరుక్షణంలోనే ఏమీ తెలియని అమాయకుడు మాదిరిగా ప్రవర్తిస్తుంటాడు. ఒకే మనిషిలో రెండు విరుద్ధ స్వభావాలు కలిగి ఉండే అరుదైన మానసిక వ్యాధిని 156 సంవత్సరాల క్రిందటే ఇంత అవగాహనతో రాశాడు ఆయన. మానవ స్వభావాన్ని అంత గొప్పగా పరిశీలించి రాశాడు. కాబట్టి ఆయన ఎంతోమంది మానసిక శాస్త్రవేత్తలకు మార్గదర్శకుడయ్యాడు.
మిష్కిన్ ఎపాంచిన్ ఇంట్లోనే మొట్టమొదటిసారిగా సస్తిన్యా ఫిలిపోవ్నా చిత్రపటాన్ని చూసి ఆవిడ పట్ల ఆసక్తిని పెంచుకుంటాడు. ఆ మరునాడే విందులో అనుకోకుండా ఫిలిపోవ్నాను ప్రత్యక్షంగా చూసిన మిష్కిన్ ఆవిడ పట్ల ఆకర్షితుడవటమే కాకుండా పెళ్లి కూడా చేసుకోవాలనుకుంటాడు. పీటర్స్బర్గ్లోని యువకులు ఇంకా పెద్దవాళ్ళు ఎవరైతేనే ప్రతి ఒక్కళ్ళు కూడా ఈమెని పెళ్లి చేసుకోవాలనుకుంటూ ఉంటారు. అతను మన హీరో కూడా అనమాట. ఫిలిపోవ్నాను తీవ్రంగా ఇష్టపడుతుంటాడు. అందుకు పథకాలు కూడా వేస్తుంటాడు. ఈ మిష్కిన్ అనుకున్నట్టుగానే ఫిలిపోవ్నా కూడా పెళ్ళి ఒప్పుకుంటుంది. అయితే అదే సమయంలో జనరల్ ఎపాంచిన్ దంపతులు తమ చిన్న కూతుర్ని మిష్కిన్కి ఇచ్చి పెళ్లి చేయాలనుకుంటారు. ఆ రోజు రాత్రి ఫిలిపోవ్నా ఏమైందన్నది ఆసక్తికరంగా మారి చివరికి పాఠకుడు ఊహించిన సంఘటనలతో కథ ముగుస్తుంది. ఏ రాత్రి అంటే పెళ్లి జరిగినటువంటి ఆ రాత్రి ఒక గమ్మత్తైనటువంటి కొన్ని సంఘటనలు జరుగుతాయి. అది చెప్తే అక్కడ సస్పెన్స్ ఉండదు, చదివితేనే బాగుంటుంది. జరిగిన విషయాలకు తీవ్రంగా చలించిపోయి మిష్కిన్కి రోగం తిరగబెట్టడంతో వైద్యం కోసం రైలెక్కి మళ్ళీ స్విట్జర్లాండ్ వెళ్ళిపోతాడు. ఈ మధ్యలో ఎన్నెన్ని అనూహ్య సంఘటనలు, ఎన్నెన్ని చిత్ర విచిత్ర స్వభావాల పాత్రలు, ఎన్నెన్ని మానసిక సంఘర్షణలు, ఇవన్నీ dostoyevsky అనమాట. చాలా గొప్పగా మరి దీంట్లో ఒక మంచి పూలదండలో పూలు గుచ్చినట్టుగా గుచ్చాడనమాట. అయితే తెలివైన పాఠకులు dostoyevsky నవలకు ముందుగా శీర్షికను ఎంచుకొని దాని చుట్టూ సంఘటనల మీద సంఘటనలు పేర్చినట్టుగా, చిత్రిక పట్టి అలా పేర్చినట్టుగా అనిపిస్తుంది, అట్లా అర్థమవుతుంది. కాబట్టి దాంట్లో ఒక రకమైనటువంటి లేయర్స్ లేయర్స్ ఉండేటువంటి ఒక బ్యూటీ ఉంటుంది ఈ నవలలో. కాబట్టి dostoyevsky నవలలు ఒక ప్రత్యేకమైనటువంటి తరగతికి చెందినవి అని చెప్పాలి. ఆయన నవలలు 172 ప్రపంచ భాషల్లోకి అనువదింపబడినవి. మరి ఇంకోసారి మనం ఈయన గురించి ఇంకా ఎక్కువగా తెలుసుకుందాం. Okay, have a nice day.